Hi hello friends, welcome to way of nature channel. Friends, last time మన ఛానల్లో అయితే ఒక అమ్మవారి టెంపుల్ అయితే పోస్ట్ చేశాను. అదే ఫ్రెండ్స్, ముత్యాలపల్లిలో ఉన్న శ్రీ బండి ముత్యాల అమ్మవారి టెంపుల్ ఫ్రెండ్స్. ఇవాళ నేను ఆ ఊరు వైపే వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది ఫ్రెండ్స్ సడన్గా. సో పక్కనే కదా అని అమ్మవారిని దర్శించుకొని వెళ్దామని వెళ్ళాను ఫ్రెండ్స్. వెళ్తే అక్కడ ఇలా కూరగాయలు అయితే వేసేసి ఉన్నాయి, ఏ దండలు గుచ్చారు, ఏంటి ఏం జరుగుతుంది అని అక్కడ పూజారి గారిని అడిగితే ఆయన చెప్పారు, రేపు ప్రొద్దుట ఆషాఢ మాసంలో వచ్చే లాస్ట్ ఆదివారం కదమ్మా, అందుకని అమ్మవారికి శాకాంబరి అలంకరణ అయితే చేస్తున్నామమ్మా అని చెప్పారు. సో నేనైతే ఆ కూరగాయలు గుచ్చడంలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కానీ కొంచెంసేపు కొంచెం సేపు అయితే ఉన్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు పని ఉందని వచ్చేసాను. అందుకే సగం వరకునే అలంకరణ అయితే తీసాను. బట్ చూడండి, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ అలంకరణ అనేది ఎవ్రీ ఇయర్ వాళ్ళు చేస్తూ ఉండొచ్చు, బట్ నేను ఆ టైంకి వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు కదా. ఈ అవకాశం కలిగినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్. మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే కనుక ముత్యాలపల్లికి ఒకసారి వెళ్ళాలనుకుంటే రేపు ప్రొద్దుట వెళ్ళండి friends. Thank you so much friends.